బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్ లో బి.అర్. ఎస్ నగర శాఖ తెలంగాణ చౌక్ లో చేపట్టిన ప్రభుత్వ దిష్టి బొమ్మ దహన కార్యక్రమం స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. తెలంగాణ చౌక్ లో ప్రభుత్వ దిష్టిబొమ్మను బి.అర్. ఎస్ నేతలు దహనం చేయబోగా పోలీసులు అడ్డుకున్నారు. బి.అర్. ఎస్ నేతల చేతుల్లోంచి దిష్టిబొమ్మను పోలీసులు లాగేందుకు యత్నించగా ఇరువర్గాలు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. ఎట్టకేలకు పోలీసులు దిష్టిబొమ్మను లాక్కొని వాహనంలో తరలించారు. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ప్రజాస్వామ్య విరుద్ధమని నేతలు తెలిపారు. ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయకుండా అడ్డుకున్న పోలీసుల తీరుపై బి.అర్. ఎస్ నేతలు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్ గౌడ్, మైనారిటీ అధ్యక్షుడు మీర్ శౌకత్ ఆలి, విద్యార్థి అధ్యక్షుడు బొంకూరి మోహన్, శాతవాహన యూనివర్సిటీ అధ్యక్షుడు చుక్క శ్రీనివాస్, వాజీద్, సతీష్, చేతికింది చంద్రశేఖర్, జెల్లోజి శ్రీనివాస్, మహేష్, అజయ్, ఖదీర్, ఇర్ఫాన్, నబీ, నిజాం, రవి, రాజు తదితరులు పాల్గొన్నారు.
మా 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 పని మమ్మల్ని ఏ
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. We want, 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 we Justice! We want justice! We want justice! We want justice! KCR గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! We want justice! KCR గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! వద్దురా నాయనా!
నిన్న అసెంబ్లీ వేదికగా సాక్షాత్తు జగదీష్ రెడ్డి గారిని రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టసభల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను గౌరవించడానికి పోను రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ సస్పెండ్ చేసిన విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు గౌరవ పెద్దలు B R S party working president K T Rama Rao గారి ఆదేశాల మేరకు, గంగుల కమలాకర్ గారి సూచన మేరకు కరీంనగర్ నగరంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేసి ఈ ప్రభుత్వ యొక్క మొండి వైఖరి నశించాలని చెప్పేసి ఇక్కడ పెద్ద ఎత్తున దిష్టిబొమ్మ దానం చేసి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఎండగడదామని ఇక్కడికి వస్తే మినిమం ఒక పౌరునికి ఏం చేస్తున్నారు ప్రభుత్వం, ప్రభుత్వ వైఖరిని ఎండగొట్టాలని చెప్పేసి ఒక చిన్న కార్యక్రమం కూడా చేసుకోకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా యాభై మంది పోలీసులను పెట్టి ఇక్కడ మా కార్యకర్తలందరి పైన కూడా దాడి చేయడం జరిగింది. ఈ పోలీసుల నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఒక పౌరుని యొక్క అన్ని అధికారులను తుంగలో తొక్కుతూ పూర్తి స్థాయిలో వారి చేతులకు హక్కులన్నీ మా హక్కులను కాలరాస్తూ వారి చేతుల్లోకి తీసుకొని ఈరోజు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి మళ్ళీ కూడా పునరావృతం కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ప్రజలారా ఒకటే గమనించండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, ఒక ఉద్యమ ద్రోహి అయిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని తెలియజేస్తూ రాబో రోజుల్లో ప్రభుత్వ మొత్తం అన్ని రకాల కార్యక్రమాలను కూడా ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
నిన్న అసెంబ్లీలో గవర్నరు ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ జి జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పదే పదే అడ్డు తగులుతూ ఆయన యొక్క ప్రసంగానికి ఆటంకం కలిగించడం, కావాలని అడ్డుపడడం, సభను ఒక ఉద్రిక్త వాతావరణంలోకి నెట్టివేయడం, దాని ద్వారా సభలో గందరగోళం జరిగేటువంటి పరిస్థితిని సృష్టించడం, దాని ద్వారా మరి జగదీష్ రెడ్డి గారు స్పీకర్ను ఏదో ప్రశ్నించిండని, అవమానించిండు అని చెప్పి వారికి వారే తీర్మానం ప్రవేశపెట్టి వారిని ఈ సెషన్ పూర్తయ్యేంత వరకు సస్పెండ్ చేయడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధమైనది, సభ్యుని యొక్క హక్కులను కాలరాచేటువంటిది అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ యొక్క అప్రజాస్వామిక చర్యను, ప్రభుత్వం యొక్క అప్రజాస్వామిక చర్యను ఖండించడానికి, దానికి నిరసన తెలియజేయడానికి ఈరోజు మరి ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలు దహనం చేసి నిరసన వ్యక్తం చేయాలి ప్రభుత్వ చర్య పట్ల అని చెప్పి గౌరవ B R S party working president K T R గారు పిలిపించిన సందర్భంగా ఈరోజు ఇక్కడ టీఆర్ఎస్వి బీఆర్ఎస్వి నాయకుల యొక్క పొన్నం అనిల్ కుమార్ గౌడ్ గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనాన్ని కార్యక్రమం చేపట్టగా పోలీసులు మాకు జరిగినటువంటి గందరగోళం జరిగింది. ఇక్కడ కాల్చివేయకుండా అణిచివేయడం జరిగింది. అంటే కనీసం నిరసన వ్యక్తం చేసేటువంటి హక్కును కూడా ప్రభుత్వం ఈరోజు కాలరాచి వేసింది. అది ఇక్కడ ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం, ఒకటే, ఒకవేళ సభ్యుడు నిజంగా ఏదైనా ఆవేశంలో ఏదైనా తప్పుడు మాట మాట్లాడినా, ఏదైనా తప్పు దొర్లినా దాన్ని సరిదిద్దుకోవడానికి, ఉపసంహరించుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది సభ లోపల. అది స్పీకర్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల యొక్క నాయకులతోటి సంప్రదింపులు జరిపి ఆయన ఉపసంహరింపజేయడానికో లేకుంటే క్షమాపణ చెప్పుకోవడానికో అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఇస్తాడా అయ్యడం తర్వాత ఒకవేళ ఆయన అట్లనే సరిదిద్దుకోకుండా, ఉపసంహరణ చేసుకోకుండా, తప్పును గ్రహించకుండా ఉన్నట్లయితే ఉంటే అప్పుడు మరి తీర్మానం ప్రవేశపెట్టి సభా నిబంధనల ప్రకారంగా అది జరిగినట్టుగా ప్రభుత్వం భావిస్తే, జరగకుండా జరిగినట్టుగా భావిస్తే అతన్ని సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ కావాలని ఆయన గవర్నర్ ప్రసంగంలో ఉన్నటువంటి తప్పిదాలను, ప్రభుత్వ అందులో పో పొందుపరిచినటువంటి అంశాలను ఎత్తి ఎత్తి చూపుతూ ప్రశ్నిస్తున్నట్టు సమయంలో దానికి సమాధానం లేక, దానికి జవాబు చెప్పలేక అణిచివేయడానికి ఆ రకమైన కుట్ర పన్నిండ్రు కనుక అయినా కూడా ఈ సెషన్ ఆ ఒక్కరోజు అప్పుడు బయటకు పంపించడం అనేది కొంత సమంజసమేమో, కానీ ఈ బడ్జెట్ సెషన్ అయ్యేంత వరకు వారి యొక్క హక్కులను కాలరాసి గొంతు నొక్కడం అనేది ప్రభుత్వం యొక్క పిరికి పన్న చర్య. ఇది తన తప్పిదాలను ఈ రకంగా సస్పెన్షన్ల ద్వారా కప్పిపుచ్చుకుంటా అనుకుంటే అది నిన్న మొత్తం యావత్ ప్రపంచం, యావత్ దేశం, రాష్ట్రం అంతా చూసి అక్కడ ఏం జరుగుతున్నదో ప్రజలు వారికి తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారని చెప్పి మేము భావిస్తున్నాము.
కాంగ్రెస్ హుకుమత్ अपने दौर हुकूमत में बिल्कुल नाजायज़ तरीके से आवाज़ को दबाने की कोशिश कर रही है। कल असेंबली के अंदर जगदीश रेड्डी साहब ने कांग्रेस के हो रही नाइंसाफ़ियों के ख़िलाफ़ आवाज़ उठाई तो जब गैर जमहूरी तरीके से उनको सस्पेंड किया गया है। हम लोग इसकी पुरजोर मजम्मत करते हैं। इसी सिलसिले में आज तेलंगाना चौक पर एक एहतजाजी प्रोग्राम रखा गया था, जिसके अंदर रमज़ान का महीना होते हुए माइनॉरिटियों ने कसीर तादाद में शिरकत की। इस प्रोग्राम को पुलिस ने पुरजोर अपने ताकत से रोकने की कोशिश की, लेकिन हमने अपने एहतजाज पुरजोर तरीके से ज़ाहिर किया है। कांग्रेस की हुकूमत को सबक लेना चाहिए कि किसी की आवाज़ को नहीं दबा सकते। जय हिंद, जय तेलंगाना।